హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు అమావాస్య తర్వాత రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య మరుసటి రోజుకు కూడా ఎన్నో అతేంద్రియ శక్తులు ఉంటాయి. కనుక స్త్రీలు ఈరోజు గ్యాస్ పొయ్యి కింద దీనిని పెడితే చాలు, తెల్లవారేసరికల్లా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అమావాస్య మరుసటి రోజున రాత్రి పడుకునే ముందు గ్యాస్ పొయ్యి కింద దీనిని పెడితే చాలు, విపరీత ధన ఆకర్షణ కలుగుతుంది. ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ అనేది మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. పూర్వం గ్యాస్ పొయ్యిని వాడేవారు కాదు, మట్టి పొయ్యిని మాత్రమే, కట్టెల పొయ్యిని మాత్రమే వాడేవారు. ఈ పొయ్యిని చక్కగా అలంకరించుకునేవారు. ఆవు పేడ, ఎర్రటి పుట్టమన్నుతో ఈ పొయ్యిని అలికేవారు. పసుపు కుంకుమలతో పొయ్యి దగ్గర ముగ్గులు వేసేవారు. పొయ్యిని లక్ష్మీదేవిగా భావించేవారు. ఎందుకంటే మన ఆకలి తీర్చేది పొయ్యి, మన కడుపు నింపేది పొయ్యి. ఎందుకంటే మన దగ్గర ఎన్ని సరుకులు ఉన్నా పొయ్యి వెలిగించకుండా వంట చేయలేము, పొయ్యి లేకుండా అన్నము కూరలు వండుకోలేము. కనుక పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ రోజుల్లో ఎవరు కూడా మట్టి పొయ్యిలు వాడడం లేదు, గ్యాస్ పొయ్యిలు వాడుతూ ఉన్నారు. ఇలా మీరు ఏ పొయ్యిని వాడినా ఆ పొయ్యిని వంట చేసే ముందు వస్త్రంతో నీటిగా తుడిచి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ తరువాత వంట చేయండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా గ్యాస్ పొయ్యి విషయంలో ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. ప్రత్యేకంగా అమావాస్య తర్వాత రోజున గ్యాస్ పై కింద ఇది ఒకటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అమావాస్య తర్వాత రోజున గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి.
ముందైతే మనం ఈ వీడియోలో మహిషాసుర సంహారం గురించి తెలుసుకుందాం. అంటే దీని యొక్క కథను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో ధనువు పుత్రులైన
రంభకరంబులనే వారు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోనూ రంభుడు చెట్టుపైన కూర్చుని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. సోదరుని మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలని జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. ఈశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశంతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. చూలు నిండాక మహిషాకారంలో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నీ గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుణ్ణి బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక సాధు పుంగవులని, దేవతలని, ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించింది. మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషుడు రంభుడి పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుణ్ణి మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వసువరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోక పీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తన తల నరికి రక్తపానం చేస్తున్నట్టు భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని గుర్చి ఘోర తపస్సు చేశాడు.
అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనను జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞ భాగార్హత కలగజేయవలసిందని మహిషుడు కోరాడు. మహిష, నువ్వు రుద్రాంశ శంభువు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తరువాత మహిషుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకొని దేవతలని మునులని పీడిస్తూ ఉండడంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గా మాత రూపం ధరించి సపరివారుడైన మహిషాసురుడిని సంహరించింది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలవటం లేదని దిగులు పడిపోతున్నారో వారందరూ కూడా అమావాస్య మరుసటి రోజున చీకటి పడిన తర్వాత చక్కగా ఒక పరిహారాన్ని చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారాన్ని ఆడవారు చేస్తే చాలా మంచిది. మగవారైనా సరే పరిహారం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. చీకటి పడిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు అయినా సరే చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు ఒక రాగి ప్లేట్ని తీసుకోండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ ప్లేట్ను తీసుకున్నా పర్వాలేదు. ముందు ఒక ప్లేట్ను తీసుకొని దానిలో రెండు స్పూన్ల జీలకర్రను వేయండి. ఎందుకంటే జీలకర్ర అనేది పరమ పవిత్రమైన పదార్థం. జీలకర్రకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది, ధన సంపద సమస్యలను తొలగించే శక్తి ఉంది. కనుక రెండు స్పూన్ల జీలకర్రను వేయండి. ఆ పైన ఐదు మిరియాలను కూడా వేయండి. మిరియాలు కూడా చాలా శక్తివంతమైనవి. మిరియాలు నల్లగా ఉంటాయి, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. కనుక ఐదు మిరియాలను వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి ఒకే ఒక్కసారి వంటగది మొత్తం తిరిగేసి ఆ తర్వాత ఆ ప్లేట్ను గ్యాస్ పొయ్యి కింద పెట్టేసి వదిలివేయండి. రాత్రంతా అలా వదిలేయండి. గ్యాస్ పొయ్యి కింద ఇలా ఈ ప్లేట్ను పెట్టడం వల్ల మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని, కష్టాలను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దుష్ట శక్తులను జీలకర్ర, మిరియాలు, పసుపు లాగేసుకుంటాయి. ఇలా పెట్టిన ప్లేట్ను మీరు మరునాడు ఉదయం వంట చేసే ముందు తీసేసి దానిలో ఉన్న జీలకర్రను, మిరియాలు, పసుపును ఎవరు తిరగని ప్లేస్లో, ఎవరు చూడకుండా పిచ్చి చెట్ల మొదట్లో కానీ వేసేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో ఆనందంగా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా అమావాస్య మరుసటి రోజు రాత్రిపూట ఈ పరిహారాన్ని చేయండి. అన్ని రకాల సమస్యలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.